Friends, welcome to Sai Properties and Projects Limited. ఈరోజు నేను 10వ వెంచర్లో ఉన్న 10వ వెంచర్లో మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ 10వ వెంచర్లో కొన్న ప్రతి ఒక్క వ్యక్తి కోటీశ్వరుడు అవ్వడానికి ఇది ఒక మూలము. చూడండి ఈ చెట్టు ఎలా ఉందో. ఈ చెట్ల లాంటి చెట్లు ఈ వెంచర్లో ప్రతి ఒక్కరూ కోటీశ్వరులు కావాలి అనే ఆకాంక్షతో మా సాయి ప్రాపర్టీస్ వారు ఇది నిర్మించే చెట్లు ఫామ్ ల్యాండ్స్ వేసినారు. ఈ ఫామ్ ల్యాండ్స్లో పెట్టిన ప్రతి ఒక్కరూ కోటీశ్వరులు అవుతారు కంపల్సరీ. ఎందుకంటే మేము ఏదైతే చెప్తున్నామో అది కంపల్సరీ తూచా తప్పకుండా నెరవేరుస్తాం. ఇప్పటికీ మేము 47వ వెంచర్లు కంప్లీట్ చేసుకొని 48వ వెంచర్ కూడా కంప్లీట్ అవబోతుంది. 49, 50వ వెంచర్ కూడా అనౌన్స్మెంట్ అయింది. అతి త్వరలో అది కూడా కంప్లీట్ అవ్వబోతుంది. మీరు మీ ఫ్యామిలీతో రండి, ఫ్రీ సైట్ విజిట్ చేపిస్తాం. మా వెంచర్లన్నీ చూడండి. చూసి మీకు నచ్చితే ఈ వెంచర్లలో ఇన్వెస్ట్ చేసుకోవడానికి మేము మీకు తోడు ఉంటాం. మీరు కోటీశ్వర్లు కావాలి అని అనుకున్న వాళ్ళైతే నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9701227607607460. Sorry. So మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ మీరు కానీ రెఫరెన్స్ చేస్తే మీరు మీతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా మీరు మంచి సలహా ఇచ్చి మీరు వారిని మీరు కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో మంచి సలహా ఇవ్వండి. ఈ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి. మీరు మీ పిల్లలతో పాటు మీ 3-4 జనరేషన్లు కోటేశ్వర్లు ఉంటారు. చూడండి ఈ చెట్లు ఎలా పెరిగినాయో. ఈ చెట్టు ఒక వృక్షమే కాదు, దీనితో పాటు డబ్బులు కాస్తాయనే నానుడి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే చెట్లతో పాటు ఆకులు, ఆకులతో పాటు చెట్టు. ఎర్రచందనం చెట్టు అని అంటే మనకు గుర్తు వచ్చే ఒకటే సినిమా పుష్ప. ఈ పుష్ప సినిమాలో ఎలా ఉన్నదో మీకే తెలుసు. అదేవిధంగా ఈ చెట్టు కూడా పుష్పలో ఉన్న మాదిరినే ఉంది. ఇది మేము ఒక 10 సంవత్సరాలు మెయింటైన్ చేసి మీకు మీ తరాలకి ఎవరికైనా ఉన్న వాళ్ళకి మేము సేల్స్ చేసి అమ్మి దీని ద్వారా డబ్బులు సంపాదిస్తాం. ఆకులతో చెట్లు, ఆకులకు డబ్బులు కాస్తాయనే నానుడి దీని నుండే వస్తుంది. ఎలా అంటే ఆకులు అమ్ముతాం, చెట్టు అమ్ముతాం, కొమ్మలు అన్నీ అమ్ముతుంది. అదేవిధంగా మీరు పెట్టుబడి పెట్టింతే రూపాయి పెడితే 10 రూపాయలు వస్తుంది. భూమి విలువ పెరుగుతుంది, అదేవిధంగా చెట్టు విలువ పెరుగుతుంది. తక్కువ పెట్టుబడి ఎక్కువ రాబడి. ఎందుకంటే భూమితో పాటు చెట్లు కూడా పెరుగుతుంటాయి కాబట్టి మీకు వచ్చే వాల్యూ అంతకు మూడంతలు వస్తుంది.
మా చెట్లు, మా వెంచర్స్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చితే ఇన్వెస్ట్ చేయమని చెప్తున్నాం. ఇది 10వ వెంచర్. ఎంత బాగుందో చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. సో మీరు మీ ఫ్యామిలీతో రండి, చూడండి. నేను మీ Ravibabu. Thank you, thank you for watching.